స్పోర్ట్స్ పాఠశాలలో విద్యార్థులకు అన్ని సౌకర్యాలను కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్లోని స్పోర్ట్స్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచాలని ప్రభుత్వం నుంచి 25 లక్షల రూపాయలను మంజూరు చేస్తామని మంత్రి తెలిపారు. అవినీతికి నిలయంగా మారిన ఈ ప్రాంతంలో అనేక మార్పులు చేర్పులు చేపట్టామన్నారు. హైదరాబాద్ సహా ఏ జిల్లాలోనైనా పేదవారి స్థలాన్ని, ప్రభుత్వ స్థలాలను, చెరువులు, నాలాలను ఆక్రమించుకుంటే చర్యలు తప్పవని తెలిపారు. పర్యావరణాన్ని, నీటి వనరులను రక్షించుకోవాలని కబ్జాల ప్రభుత్వానికి అధికారులు తెలియజేయాలన్నారు. కరీంనగర్ స్పోర్ట్స్ స్కూల్లో జరిగిన జాతీయ క్రీడా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
అడుగుతలేదు, మీరు సార్లు అడుగుతలేరు, మీరు అడుగుతలేరు. మేము అడిగినాక మేము ఎందుకు వస్తాం? మళ్ళీ ఒకసారి వస్తాం సడన్గా.
తెలంగాణలో ప్రజాపాలన వచ్చిన తర్వాత హైదరాబాద్లో హైడ్రా ఏర్పడక ముందే కరీంనగర్లో భూ ఆక్రమణదారులపైన, అక్రమ నిర్మాణాలపైన, చెరువుల కబ్జాలపైన జిల్లా యాంత్రాంగానికి పూర్తి స్వేచ్ఛనిచ్చి అన్ని రకాల చర్యలు తీసుకునే విధమైనటువంటి ఒక ప్రకటన, ధైర్యాన్ని, విశ్వాసాన్ని మేము గతంలో కలగజేసినటువంటి సందర్భంగా అవినీతికి నిలయంగా మారినటువంటి పరిస్థితులలో అనేక రకాల మార్పులు చేర్పులకు సంబంధించిన శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రభుత్వ ఉద్దేశం స్పష్టం. అది హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడ ఏ జిల్లా అధికార యాంత్రాంగమైనా కావచ్చు, మన ప్రాంతాన్ని రక్షించుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, స్వచ్ఛమైన నీటిని తాగాలి అనే రకాలుగా ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరూ ఇటువంటి అంశాల మీద మీకు తోచిన సమాచారాన్ని మీకు ఇచ్చినటువంటి అవకాశంగా తీసుకొని మన ప్రాంతాన్ని అవినీతి రహితంగా ఉంచడానికి కొరకు ఉండే విధంగా అధికారుల దృష్టికి తెమ్మని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను ఈ జిల్లా మంత్రిగా. తెలంగాణలో.